మనుషులు ఎప్పుడు ఏ పని చేసినా వాళ్ళ మనసులో తప్పకుండా ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఈ పని చేసిన తర్వాత జనం నన్ను ప్రశంసిస్తారా లేక నిందిస్తారా? దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ వాళ్ళు ఒక విషయాన్ని మాత్రం అర్థం చేసుకోరు. ప్రశంసిస్తారా లేదా నిందిస్తారనే దాని గురించి ఆలోచిస్తూ వారి ఏకాగ్రతను, తమ సమర్పణను మర్చిపోతారా? నిందలో భయపడాల్సిన అవసరం ఏముంది? నిందలో అసలు తప్పే ఉంది. సరైన దృష్టికోణంలో చూడండి. నింద అలాగే ప్రశంస రెండూ అనివార్యమే. ఎప్పుడు ఎవరు నిందించినా సరే, ఎవరు ఏది అన్నా సరే మీకు ఒక అవకాశం దొరుకుతుంది మీరు మీ తప్పుని తెలుసుకోవటానికి, అలాగే దాన్ని స్వీకరించడానికి, మీ యొక్క మార్గాన్ని మార్చుకోవడానికి, అలాగే విజయం వైపు అడుగులు వేయడానికి. ఈ నింద వల్ల మీరు ఒక పాఠాన్ని నేర్చుకుంటారు. అలాగే ఇప్పుడు ప్రశంస దక్కినా మీ మనసు ఆనందంతో నిండిపోతుంది. ఈ రెండూ అవసరమే. కాబట్టి ఈ నింద అలాగే ప్రశంస అనే ఈ ఆటలో జీవితం యొక్క గణితం మార్చుకోకండి. అది సరైంది కాదు. ఎందుకంటే మీ జీవితం నింద గురించి కాదు, అలాగే ప్రశంస గురించి కూడా కాదు. జీవితం అంటే మీ ఆత్మ యొక్క సుఖం గురించి. ఎప్పుడు మీరు మంచి పని చేసినా అప్పుడు మీ మనసు మీకు చెప్తుంది, ఈరోజు మీరు ఒక మంచి పని చేశారు అని. అదే ఆత్మిక సుఖం అంటే, అదే జీవితం అంటే. కాబట్టి నిందించటం వల్ల వచ్చే బాధని, లేదా గతంలో జరిగిన వాటి వల్ల ఈరోజు మీకు బాధ కలుగుతూ ఉంటే అలా బాధపడటం మానేయండి. కర్మలను చేస్తుండండి ఈ రోజు కోసం, అలాగే రాబోయే భవిష్యత్తు కోసం. రండి, నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధాకృష్ణ.